బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ క్రికెట్ చరిత్రలో ఒక ప్రతిష్టాత్మక పోటీ. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ అనేది భారత్ మరియు australia క్రికెట్ జట్ల మధ్య జరిగే టెస్ట్ క్రికెట్ సిరీస్. ఈ ట్రోఫీకి ప్రముఖ ఆటగాళ్లు అలన్ బోర్డర్ మరియు సునీల్ గవాస్కర్ గౌరవార్థం పేరు పెట్టారు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ప్రారంభం పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగింది. అప్పటి నుంచి రెండు జట్లు తమ ప్రతిభను ప్రదర్శిస్తూ ఈ పోటీలను అత్యంత ఆసక్తికరంగా మార్చాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగిన మొదటి సిరీస్ను భారత్ గెలుచుకుంది. రెండు వేల ఒకటిలో జరిగిన కోల్కతా టెస్ట్ ఇప్పటికీ క్రికెట్ చరిత్రలో ఒక మైలురాయి. రెండు వేల ఇరవై ఒకటిలో గబ్బాలో భారత్ సాధించిన విజయం ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు పొందింది. ట్రోఫీ గెలుపు రికార్డులు: భారత్ పన్నెండు సార్లు, australia ఐదు సార్లు. ఇక్కడ భారత్ దాదాపు ఆధిపత్యం ప్రదర్శించింది. అత్యుత్తమ ఆటగాళ్లు: సచిన్ టెండూల్కర్ అత్యధిక పరుగుల స్కోరర్, బోర్డర్ గవాస్కర్ సిరీస్లో మూడు వేల రెండు వందల అరవై రెండు పరుగులు. ఆడమ్ గిల్క్రిస్ట్ అత్యంత వేగంగా పరుగులు సాధించిన ఆటగాళ్లలో ఒకరు. Rohit Sharma, Virat Kohli, Steve Smith, Rishabh Pant ప్రస్తుత తరం ఆటగాళ్లు తమ ఆటతో ఈ సిరీస్ను మరింత ఆకర్షణీయంగా మార్చారు. కపిల్ దేవ్, సునీల్ గవాస్కర్ కాలం పాతకాలపు ఆట తీరును సమీక్షిస్తూ క్రికెట్ అభిమానులు ఆనందించారు. ద్రావిడ్, లక్ష్మణ్ భాగస్వామ్యం రెండు వేల ఒకటిలో australia పై విజయానికి కారణమైన కీలక భాగస్వామ్యం. గత australia పర్యటనలో గబ్బాలో జరిగిన టెస్టులో రిషబ్ పంత్ ఆడిన అసాధారణ ఇన్నింగ్స్. క్రికెట్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా గుర్తింపు పొందిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ప్రతి సిరీస్కి క్రికెట్ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తారు. భారత్ మరియు australia జట్ల మధ్య ఉన్న ఈ పోటీ భవిష్యత్తులో మరింత రసవత్తరంగా ఉండే అవకాశం ఉంది. నవంబర్ ఇరవై రెండు నుంచి జరగబోయే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం india australia పర్యటిస్తుంది. ఈ సిరీస్ భారత జట్టుకు ఎంతో కీలకం. ఐసీసీ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ చేరాలంటే భారత్ ఈ సిరీస్ నాలుగు జీరోతో గెలవాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో భారత్ గెలుస్తుందా లేదా అన్న సందేహం క్రికెట్ అభిమానుల్లో నెలకొంది.